అరే, ఇంత మంచి కథకి ఒక్క ప్రొడ్యూసర్ దొరకడా? వాళ్ళ బ్యాడ్ లక్. <laughs> నమస్తే సార్,
వారిని నువ్వా?
Good morning.
ఏంటయ్యా దయ్యంలో భయపెట్టి చంపుతున్నావు కదా.
దేవుడిలో ఒక్క అవకాశం ఇవ్వండి సార్.
అబ్బా వదిలేవయ్యా, వర్కౌట్ అవ్వదు.
Sir, one chance sir.
No no chance.
Sir
ఓరి దరిద్రుడా, భయపడి చచ్చాను కదా, ఎందుకు అంత పెద్దగా అరిచావు?
అటు చూడండి సార్, అటు చూడండి, రజనీకాంత్.
ఏముంది?
ఈ యాంగిల్లో అచ్చం రజనీకాంత్ లా ఉన్నారు సార్.
అదేంటో ఈ మధ్య అందరూ అలాగే అంటున్నారయ్యా.
గురు లైన్లో పడినట్టున్నాడు. డెఫినెట్ గా ఈ సినిమా ఛాన్స్ మనదే, no doubt about it. Sir
Shock అయ్యావా? నీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాను. సర్లే కానీ వెళ్ళి పని చూసుకో. డ్రైవర్ పోనీ.
sir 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 one chance sir, please sir sir sir.
Bye bye.
అనవసరంగా సూపర్ స్టార్ తో పోల్చేనే.
అమ్మా ఇక్కడ రూమ్ ఏదన్నా ఖాళీ ఉండదా?
ఇక్కడ ఇక్కడేం లేవు బాబు.
ఏమా ఇందులో రూమ్ ఏదన్నా ఖాళీ ఉండదా?
ఆ ఏంటి రూము లేదు పాడు లేదు, ఇప్పటికే పది మంది వచ్చారు. పాపా రూము కావాలట రూము, పని లేదు పోవట్లేదు.
మన టైం గురు.
డే అంగ పోలామా?
అక్కడికా? పదగురు,
எனக்கு தெரிஞ்சு
వెతికితే దొరుకుతుంది.
ఏం లేదురా,
కష్టండా
కష్టం అంటే ఎలా గురు, వెతుకుదాం.
పొద్దున్నే టిఫిన్ చేశాను, మధ్యాహ్నం భోజనం చేయాలి, రాత్రికి డిన్నర్ చేయాలి, ఆ తర్వాత తొంగోవాలి, మళ్ళీ
సారు. ఏదైనా రూమ్ ఖాళీ ఉంటదా?
ఈడెవడో ఫుడ్ పిచ్చోళ్ళ ఉన్నాడు గురు.
పొద్దున్నే టిఫిను, ఆ తర్వాత భోజనం.
ఇంక కేకలండా,
అడుగుదాం.
సరే సరే, ఒక్క నిమిషం.
ఇంక రూమ్ ఏదైనా ఖాళీ ఉండదా?
ఏంటి?
ఒకసారి అడిగి చెప్తావా?
లేదండి, ముందుకెళ్ళి అడగండి.
వాడా
నేను పంపించాను రా.
అటు వెళ్దాం గురు.
నునుగు మీసాలోడు, ఆ నీడు జోడైనాడు, ఆ వచ్చేసాడు వచ్చేసాడు. ఆహా బంతి కీరవాణి సార్ వాడు ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చినాడురా.
ఆయన ఇచ్చాడు. సరే గురు, ఇక్కడ ఆకలిని కేకలు పడుతున్నాను, వినిపించట్లేదా?
అరే రూము దొరకనీడా, నీ ఆకలికి బ్రేకులు వేస్తును.
బా ఇల్లా కాలర్గెలా రెండు రోజుల నుంచి తిరుగుతున్నాం, దొరకట్లేదు. మన వీడు దొరికేది ఎప్పుడు? నా ఆకలి తీరేది ఎప్పుడు? మన మ్యూజిక్ డైరెక్షన్ చేసేది ఎప్పుడు?
డే బంతి టూలెట్టా?
టాయిలెటా?
అడే మురుగా టాయిలెట్ ఇల్లడా టూలెట్.
అన్నా ఎన్నా?
వాడా పోలా. ஏன்டா சும்மா இருக்க, கூப்பிடுறா.
అమ్మా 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 అమ్మా!
నమస్కారం.
ఒక్క నిమిషం.
ఏండా బంతి చూసి లోపలికంతా పోతాయి, ఏం చేస్తాయి?
గురు, మనం వచ్చామని తెలిసి రూమ్ తాళం తేడానికి వెళ్ళినట్లుంది.
ఓ అప్పుడియా? ఏండా తాళమని చెప్తే పళ్ళని తీసుకొస్తాయి.
నా బాధను అర్థం చేసుకున్నట్లుంది.
ఎన్నా ఇది?
బాబు, గిన్నె ఏమైనా తెచ్చుకున్నారా?
అబ్బే గిన్నె ఎందుకని ప్లేట్ మిల్స్ కదా ఇవ్వండి, నేను తింటాను.
అమ్మా, మేం బిచ్చగాళ్ళమిల్ల, టూలెట్ బోర్డు చూసి రూమ్ కోసం వచ్చాము. నా పేరు గిటార్ గురునాథను, మ్యూజిక్ డైరెక్టర్. చ చ చ నా పరువు పోయిచ్చురా. నా ఫ్యామిలీ ఏమే, నా ప్రెస్టేజ్ ఏమే, నేను ఫ్యూచర్ మ్యూజిక్ డైరెక్టరు. ఛ, ఇంత గిటార్ గురునాథం పరువు పోయిచ్చుడా.
అది కాదు గురు, అమ్మాయి వెళ్ళిపోయింది. వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళతో మాట్లాడదాం గురు. పద గురు.
సరే పద.
క్లాస్ మిస్ అవ్వకూడదు. రే ఆగండి ఆగండి రా. అయ్యా నిన్ను కాదయ్యా బాబు, చేస్తాను రెండు నిమిషాల్లో. ఏంటయ్యా శంషాబాద్కు షార్ట్ కట్ అనుకుంటున్నారా? మరి పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
మాకు ఇల్లు కావాలి సార్.
ఇల్లా? నా చెల్లి పెళ్లికి అవసరమైతే అమ్ముతాను, అప్పుడు రండి. ఎల్లండయ్యా.
అయ్యయ్యో, ఇలాంటి మా ఉద్దేశం, రెంట్కో రూమ్ కావాలి.
ఇంతకు మీరేం చేస్తుంటారా?
నాందా మ్యూజిక్ చేస్తును, వీడు మృదంగం వాయిస్తుడు.
హో, బ్యాండ్ పార్టీ అన్నమాట. అడ్వాన్స్ రెండు వేలు, అద్దె వెయ్యి రూపాయలు, ఓకేనా?
Sir, any discount?
రేపు పొట్టోడా, ఇదేమన్నా షాపింగ్ మాలా? నా ఇల్లురా.
Sir sir please sir.
A నిల్లుడా sir. ఇందాక Sir advance.
ఎవడయ్యా వీడు? ఆ సరిగా ఉందా? రేయ్, ఇంట్లో ఆడపిల్లుంది, ఎలాంటి సౌండ్ వచ్చినా మీ సౌండ్ కట్ అయిపోద్ది. చిత్ర వీళ్ళకి రూమ్ చూపించమ్మా, వెళ్ళి వాయించుకో.
రండి.
Thank you sir.
రే ఇక్కడ కాదు, పైకి వెళ్ళి.
Okay sir.
ఆ సమీర్ వచ్చేస్తున్నాను.
నేనేం తప్పు మాట్లాడాను గురు?
అటెక్కడికి బాబు? మీ రూము పైన, రండి.
అసలే ఆకలిగా ఉంది, ఈ సర్కస్ ఏంటి తల్లి?
ఏ పోలాం వాడా.
ఇదే మీ ప్యాలెస్. ఉదయాన్నే ఊడ్చి శుభ్రం చేశారు.
ఏండా బంతి, ఇంద ఊర్ల తాళం హేర్పింతో నా తీస్తాయి.
ఉంటే తాళం చెవితో తీస్తాయి, లేకపోతే కొత్త తాళం తెచ్చుకోండి.
ఎవరు మా గురువా? తినడానికి కాంచమే దండగా అనుకుంటాడు, కొత్త తాళం ఎక్కడ కొంటాడు?
ఆహా, నేనంటే ఎంత గౌరవండా నీకు.
తప్పదు కదా గురు, ఒకరొకరు గౌరవించుకోకపోతే ఎట్లా?
సామాన్లు తీసుకుని ఉళ్ళపోడు.
ఎందుకు?
ఎందుకో అర్జెంటుగా నిన్ను గౌరవించాలనిపిస్తుంది.
పదగురు, మనం గౌరవించుకుందాం.
పదడా చెప్తాను పద. బంతి, ఈ రూమ్కి ఇదొక్కటే కదా డోరు.
అమ్మో అబ్బో వద్దు గురు, నా గౌరవం వద్దు గురు, అబ్బో నాకు వద్దు గురు, ఇదా గౌరవం అంటే వద్దు, నాకు రెస్పెక్ట్ వద్దు గురు బాబోయ్.
గురు పైన ఉన్నాడు. పనిలో పని గిటార్ నేర్చేసుకుంటే ఓ పని అయిపోతుంది.
రే నాయ్ ఆపడా.
హైదరాబాద్కి సునామీ తెస్తువా ఏమి?
ఓనర్ వచ్చి పుడిచాడు. ఆపరా రేయ్ ఓనరు, ఆపు రే ఆపు.
చూడ్డానికి చిన్న సైజు ఏనుగులా ఉన్నావు, ఏదలా గొంతేసుకుని ఏంట్రా అరుపులు?
సార్ అరుపులు కాదు సార్, సంగీత సాధన.
సాధన కాదయ్యా బాబు, ఇది వేదన. అది కాదు, అసలు ఎవరయ్యా మీరు?
సార్ మర్చిపుడిచినారా? నేను నా కుట్టి మీ పెంట్ హౌస్ లో బాడుక్కున్నాయి.
వాడుగన నాకు వేడెక్కిపోతుంది, మర్యాదగా బయటికి పొండయ్యా.
అమ్మా అమ్మా అబ్బా సార్, అమ్మా అబ్బా రై అబ్బో అమ్మా అమ్మా అబ్బా రై అబ్బో అమ్మా అబ్బా
పోండ్రా, పోరా. ఇక్కడే ఉంటే నా చేతిలో చస్తారు.
అయ్యో అన్నయ్య, వాళ్ళు మన పెంట్ హౌస్ లో మొన్ననే అద్దెకి దిగారు.
అమ్మా
అవునా? కన్ఫర్మా?
రక్షించావు తల్లి.
కన్ఫర్మ్. నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు కూడా తీసుకున్నావు.
నా చెల్లి చెప్తోంది కాబట్టి నిజమే అయి ఉంటుంది. కన్రాయ్, ఇంకొక్కసారి వీడు సంగీత సాధనంటే మీ బ్రతుకంతా రోదనే. ఆ
ఏంటి గురు ఈ బాధలు?
రేయ్ ఎత్తుకో గిటార్, ఎత్తుకోరా. ఇంకోసారి గిటార్ని పట్టుకున్నావా మర్డర్ చేసి పూడుస్తున్నావు. ఉళ్ళపో పో పోడా.
మేం వయసుకు వచ్చాం, పరువానికి వచ్చాం, ఈ ఇరవై ఏళ్ళు అరే అర్థం చే చిందులు లెగరు డాన్స్.
ఏండా బంతి ఏమా చిందులు? అది డాన్స్ ఇల్లడా కుప్పి గెంతులో.
నీకు అలాగే కనబడుతుంది గురు. మేం వయసుకి వచ్చాం, పరువానికి వచ్చాం, ఇరవై ఏళ్ళు అరే యుద్ధం చేశాం.
బయట లేదు లోపల లేదు, ఎందుకు ఇంత మాదిరి బాత్రూమ్ కడతా ఉంటారు? రే బంతి,
ఓయ్ మళ్ళీ ఏమొచ్చిందో ఏంటో. ఏమైంది గురు?
ఈ తలుపుకు తాపే ఇల్లడా?
అదొక టైపు
టైపా షార్ట్ అండా? నా అందా నీళ్లు పోసుకోవాలి, నీకు తెలుసు కదా.
తెలుసు గురు. ఉన్నది ఒక డ్రాయరు, అది కాస్త తీసేస్తానంటావు అంతే కదా?
మరే నీ ఇంగే నిల్లు, యారైనా వందా నేను సచ్చి పుడుస్తాను. அதுக்கப்புறம் నీ
இல்ல, முதல்ல நீ, அதுக்கப்புறம் నా, పురింజుదా?
నువ్వు ధైర్యంగా వెళ్ళు, ఎవ్వరూ రాకుండా చూసుకున్న బాధ్యత నాది. పో ఉల్ల పో.
నువ్వుదా శిష్యుడు అంటే నువ్వు ఇక్కడే ఉండాలి, ఓకే?
ఆపు ప్లే.
రే బండోడా, నా బండారం బయట పెడుతూ కదరా. రే
రా అదే ఆయ్ ఆయ్ రా.
రే బంతి
అమ్మ వదిలేండి గురు, కాలు ముట్టుకు డాన్స్ కూడా వస్తుంది. అమ్మ అమ్మ అమ్మ
డాన్స్ చేస్తున్నావు.
అమ్మ అట్లాగండి అట్లాగండి తప్పుకోండి, లగండి లగండి.
సైడ్ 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 తప్పకుండా తప్పకుండా side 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 side.
Urgent నర్స్, నువ్వు ఆక్సిజన్ పెట్టు.
Doctor doctor operation చేయండి డాక్టర్. డాక్టర్ ఆక్సిజన్ పెట్టండి డాక్టర్,
డాక్టర్ రక్షణ చేయండి,
నా
ఐసీయూలో పోడండి డాక్టర్.
బ్లడ్ ఎక్కించు.
మాట వినండి, ముందు మీరు బయటికి వెళ్ళండి. ఏం చేయాలో మాకు ముందు మీరు పదండి. నర్స్ వీళ్ళని బయటికి పంపించండి.
అర్జెంట్ అర్జెంట్ అండి.
என்னடா
డాక్టర్ ఏమైంది డాక్టర్?
ఏమైంది మేడం?
అతనికి కావాల్సింది మందులు కాదు.
తెలుగు என்னடா என்னடா ఇది?
ఏమైందిరా? భోజనం రా, భోజనం.
భోజనమా?
ఒక ప్లేట్ మీద ఇద్దరు ఎలా పంచుకుంటాంరా?
రేయ్, పైనున్న వాడెవడ్రా?
ఆయన డైరెక్టర్ సారు.
ఆయన డైరెక్టరు, నువ్వు మ్యూజిక్ డైరెక్టరు. ప్రొడ్యూసర్ ఎవర్రా? వీడా?
వాళ్ళిద్దరు అవగాలేంది, నేనైతే తప్ప సార్?
ఏంట్రా కౌంటరా?
మీలాంటి హంటర్ ముందు కౌంటర్లు వేసే ధైర్యమా? ఏదో ఫ్యూచర్లో అవుదామని.
మీరేమవ్వాలనుకుంటున్నారో నాకు అనవసరం, కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వాడిని ఇలా ఇంటికి తీసుకురాకండి. చెప్పింది అర్థమైందా?
అలాగే సార్, తప్పై పుడుతున్నది.
కానివ్వండి.
వాడా వాడా.
మురుగా, మొదల ఛాన్స్కి పోతుండా, వెనక జయత కూడప్పా. డే పంతి, కిందకి పోయి మంచి శగునం చూడప్పా.
అలాగే గురు.
మంచి చేపలమ్మా.
మంచి చేపలుంటేనే కదా నువ్వు ఈ వీధికి వస్తావు.
అవునమ్మగారు. ఆ చేపలమ్మా చేపలు.
హాయ్.
అయ్యో మురుగా చేప! రేయ్ బండడా, పాప చేపతో నుంచుండదురా, కనిపించరా?
ఏమైంది గురు? ఓ సారీ గురు. అమ్మా, ఆయన చేపలు తినరు.
మరేం తింటారు? తిమింగలాలా, కప్పలా, ఎలకలా?
నువ్వు అనుకున్నట్లు మా వాడు హార్డ్వేర్ కాదు, ఫుల్ సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేరా?
శాకాహారి. నీకు దండం పెడతాను, లోపలికి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఒరేయ్, మీకు అద్దెకిచ్చింది మేడపైన గది, కింది వాకిలి కాదు.
ఏంటమ్మా, వాళ్ళు బ్రాహ్మల అబ్బాయిల్లా ఉన్నారు, చేపలు అవి తినరేమో, వాళ్ళని ఎందుకమ్మా ఇబ్బంది పెడతారు?
శకునం రమ్మన్నాయ్.
రండమ్మా.
ఇంటి ఓనర్స్ అద్దెకు ఉండే వాళ్ళ ఆర్డర్స్ ని ఫాలో కావాల్సి వస్తుంది. ఛా!
గురు, లైన్ క్లియర్ It's gone.
పోయిందా? Muruga Muruga,
అదే
ఎప్పుడు చూసినా మీ గురువు గిటార్ చేతిలో పట్టుకుని తిరుగుతూనే ఉంటాడు. అసలు అతనికి మ్యూజిక్ వచ్చా?
ఏండా బంతి, అంత పిల్లకాయ ఈ గిటార్ గురునాథన్ని సంగీతం వచ్చా అని అడుగుతాయా?
అవును గురు, మన ఇజ్జత్కే సవాల్.
డేయ్, ఫ్యూచర్లో మణిశర్మ, దేవిశ్రీ ప్రసాద్, చక్రి మాదిరి మ్యూజిక్ ఆడే మ్యూజిక్ డైరెక్టర్ని ఇన్సల్ట్ చేస్తాయా?
ఏం చేద్దాం?
ఇప్పప్పార్ అంద ఆంధ్ర పెన్కుట్టి నేను చేసే ట్యూన్ కి ఎట్ట డాన్స్ చేస్తున్నా చూడు. అంతే వాయించరా.
Wow, not bad.
La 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 la
la la la la la la la la la la la
la la la la la la la la la la la la la la.
రే బంతి, కొంచెం సున్నం పట్టరా.
ఏమైంది?
ఏమైందంట మీ గురువుకి?
అమ్మాయి గారు కొంచెం సున్నం ఉంటే ఇస్తారా?
అన్నతో చెప్తే ఆ పని ఆయనే చూసుకుంటాడు కదా.
అమ్మా, సున్నం వాళ్ళు కాదు, మా గురువు వేలికి.
దెబ్బ తగిలితే ఎవరైనా క్రీమ్ రాస్తారు గాని ఈ సున్నమేంటి?
సరిపోయింది పో. మా గురు వెళ్ళే దారిలోనే ఐస్ క్రీమ్ కొనమంటే కొండు, వేలికి క్రీమ్ ఎక్కడ కొంటాడు?
ఏరా, ప్రాణాలు పోతున్నాయన్నా మీ గురువు పైసా ఖర్చు పెట్టడా?
ఆయన ఏం చేస్తాడు పాపం, పెద్ద కుటుంబం, నాన్న చనిపోయాడు, అమ్మ, చెల్లి, చిన్న చిన్న తమ్ముళ్ళు అందరినీ తనే చూసుకోవాలి. మొన్న వాళ్ళ అమ్మ కొంట్లో బాగోపోతే నేరుగా బ్లడ్ బ్యాంక్ వెళ్ళి రక్తం అమ్మి ఆ డబ్బులు ఇంటికి పంపించాం.
ఇదిగో ఈ డబ్బులతో క్రీమ్ కొని తీసుకువెళ్ళు.
అయ్యో బాబోయ్, ఈ విషయం మా గురికి తెలిస్తే నాకు విషయం ఇచ్చి చంపేస్తాడు.
నిజం చెప్పి చావనక్కర్లేదు. సున్నం అడిగితే క్రీమ్ ఇచ్చిందని చెప్పు.
అమ్మాయి గారు, మేము ఇడ్లీ కొంటున్నాం, సాంబార్ చేసుకోవడానికి పెద్ద గిన్నె కావాలి.
ఇంతకీ ఎన్ని ఇడ్లీలు తెచ్చుకుంటున్నారు బాబు?
రెండే.
ఆ రెండు నీకే చాలు కదరా.
అమ్మాయి గారు, మా గురువు ట్రిక్స్ మీకు తెలీదు. రెండు ఇడ్లీలు తెచ్చుకొని గిన్నె నిండా సాంబార్ పోసి ఆ సాంబార్లో ఇడ్లీ నంచుకుంటూ గిన్నె శుభ్రం చేసేస్తాం.
చేసింది చాలే గాని నేను డబ్బులిస్తాను, ఆ రెండిటితో పాటు ఇంకో రెండు తినిరా.
అమ్మో, మా గురువుకి ఇడ్లీ లేకపోతే నేను డెడ్డే.
మీ గురువుకి టిఫిన్ నేను రెడీ చేస్తాను.
పక్కా.
నీకేమైనా తిక్కా?
సామి పిళ్ళయారు, మురుగప్ప, గురువాయూరప్ప, శరణమయ్యప్ప. సామి, ఇత్తన పేరు దేవుళ్ళున్నాయి. ఇంద ఒక గురునాథనికి ఛాన్స్ கொடுக்க முடியல. జేబులో ఉన్న డబ్బులు ఇంద మాసం రూమ్ రెంట్కి దా. రేపటి నుండి ఏమి చేయాలి సామి? నాకు దారి ఏమి?
మూటాముల్లే సర్దుకొని రైలెక్కి చెన్నై చెక్కేయడమే.
ఆ? ఈ మాట చెప్పింది నమ్మ గురువాయూరప్ప.
ఇల్లి అప్ప, నీ ఇంటి ఓనరప్ప.
సార్ మీరా? ఏమి సార్ ఇలా వచ్చినారు?
ఏంట్రా వద్దకొస్తే గానీ అద్దెవరా మీరు?
రెడీ చేశాను సారు.
వంద తగ్గిందే
ఈ వంద.
నీ బొంద. ఈసారి నేను రాన్రా, మీరే వచ్చివ్వాలి. ఇవ్వలేదో?
నా మనసుకు చెప్పింది గుడ్ మార్నింగ్, నా మనసుకు చెప్పింది గుడ్ మార్నింగ్. అమ్మాయి గారు, ఏంటి పొట్లం బరువుగా ఉంది? నా వాట కూడా ఇందులో ఉందా?
ఇవి తీసుకువెళ్ళి మీ అన్నయ్యకివ్వు, తిని ఎలా ఉన్నాయో చెప్పమను.
అన్నయ్య? వదినా, నువ్వు ఈ రూట్లో వస్తున్నావా? ఇక మాకు పండగే పండగ. రేపొద్దున్నుంచి టిఫిన్లు, భోజనాలు, ఆ పైన
ఛీ, పోరా.
పోతానులే. గురు, ఇదిగో గురు టిఫిను.
Thanks రా బంతి, ఆకలి జాస్తిగా ఉంది, తింటాను. ఎన్నా పొట్లం హెవీగా ఉంది, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
అవి తెచ్చినవి కాదు, ప్రేమతో ఇచ్చినవి.
ఇచ్చాయా? యారు?
వదినా.
వద్దినా? ఆమెకి చెప్పు ఇలాంటివి నాతో పెట్టుకోవద్దని.
నిన్ను వస్తున్నానన్నయ్య.
ఏ చిత్ర, కరాటే డ్రెస్ ఎక్కడ పెట్టావు?
మా
మిమ్మల్ని కలవడానికి డైరెక్టర్ సుబ్బు వచ్చాడు. ఏదో ఛాన్స్ ఉందంట, రెండు రోజుల్లో చెప్తానన్నారు. బాబు బంతి, నువ్వు లోపలికి వెళ్ళమ్మా, మీ సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
రే ఉండు, ఉండవా?
మీరు మీరు చూసుకోండి గురు.
ఏమి మాట్లాడేది?
రూమ్లో దిగినప్పుడు మీకు కొన్ని కండిషన్స్ పెట్టామా?
కండిషనా? ఎన్న కండిషనా?
రాత్రి పది దాటితే గేటు తీయమని చెప్పలా?
చెప్పాయా? నన్ను మర్చిపోయాచే.
మరిచిపోయావా? ఈ ఒక్క రాత్రి బయట ఉంటే మర్చిపో.
అమ్మడి అమ్మడి అమ్మడి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంకెప్పుడు రాత్రి లేట్ రాను, ప్లీజ్, ఇదొక్కసారికి ప్లీజ్.
సారీ చెప్పాయి.
సారీ
ఏయ్, ఏడుస్తూ కాదు, నవ్వుతూ నవ్వుతూ చెప్పాలి.
సారీ. ఏం చెప్పారు
బాబు? ఆపు.
సార్? ప్రొడ్యూసర్స్ని కలుద్దామని తీసుకొచ్చినారు. ఎక్కడ ఆ ప్రొడ్యూసర్స్?
అదిగో వాళ్ళే.
బంతి వాడా.
మీరెళ్ళండి.
పదగురు.
వణకం సార్, నా పేరు guitar Gurunathan sir, music director సార్.
నమస్తే sir, నా పేరు బంతి సార్, మృదంగం వాయిస్తాను.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్, బాగా వాయిస్తాను సార్, ప్లీజ్ సార్.
కావాలంటే ఒక ట్యూన్ వినండి సార్.
వీడు కూడా పోతాడు. ఆపమని చెప్పబోయా బాబు.
ఆపండి అయ్యా, ఆపండి. మీరు వాయించాల్సింది ఇక్కడ కాదు, అక్కడ.
అక్కడ అక్కడ నేనేం వాయిస్తున్నా?
అది అది కొట్టండి కొట్టండి, అది తీన్మార్ కొట్టండి కొట్టండి. మీరు కొట్టే కొట్టుడికి శవం లేచి డాన్స్ ఆడాలి. అది ఏంటి అది చెప్పంటే అది ఆహా అది ఏంటి అది చెప్పమంటే అది. ఆహా కొట్టండి కొట్టండి, అది అది అదిరా బంతి కరెక్ట్. గురు కొట్టండి కొట్టండి కొట్టండి, కొట్టండి కొట్టండి, అదే అదే కొట్టండి, అదే. ఆపంటారా ఆపండారా ఆపండి ఆపండి. అది చూడండి, డాన్సర్ కాదురా, ఆయనే మన స్పాన్సర్.
యార్ సార్ డాన్సరా?
నీ భావమే ప్రేమని కనిపించని కనిపించని.
కనిపించని రూపమే ప్రేమని. చిత్ర, అంత లాస్ట్లో నేను మరదట. యాక్చువల్లీ ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని, నాని నా నాని నా ఎదలో నీ భావమే ప్రేమని, ప్రియతమా తెలుసునా నా కోసమే నీవని.
హృదయమా తెలుపనా నీ కోసమే నేనని.
అయ్యో, ఇదంతా నా కర్మ. వీడికి సంగీతం తప్ప సరసమే తెలీదు.
ఎన్న ట్యూన్ సరిదానే, ఎందుకు సీరియస్గా పోతున్నాయి?
ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది. అమ్మో నా చెయ్యి ఇరిగిపోయింది. అబ్బో నా కాలు ఇరిగిపోయింది. రా బయటికి రా, డబ్బులు రా. అబ్బో అమ్మో నొప్పి వేస్తుంది.
డర్టీ రాస్కల్, నా ముందే నీ వేషాల.
రే బయటికి రా, డబ్బులు రా, రా ఆకలేస్తుంది రే.
ఉండు, నీ రోగం నేను కుదిరిస్తా.
అబ్బో రండి రా రే. ఇదేంటి వెనక్కి వెళ్తున్నాడు?
పొట్టి వెధవా, ఉండు.
రే బంతి, నీ ప్లాన్ రివర్స్ అయినట్లుందిరా. జంపు. గురు రక్షించు గురు, వీడెవడో నన్ను చంపబోతున్నాడు.
బంతి ఏమనేదిరా?
గురు కాపాడు గురు.
బంతి సార్ ఆపండి సార్.
అబ్బా చిల్లర వస్తుందని.
డే ఎన్నడా ఇది?
రే ఆగు, నీకు ట్రీట్మెంట్ నేను ఇస్తాను. Hello, police station.
sir Sir వద్దు సార్, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను.
చూస్తుంటే మంచివాడిలా కనిపిస్తున్నావు, వీడెక్కడ దొరికాడయ్యా దొంగ వెధవా?
అవునండి సార్, దొంగను కాదు కొంగను కాదు, అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్ని
అబో, మరి డైరెక్టర్ ఎవరు?
సార్, మా గురు.
Is it?
ఆమా సార్,
నువ్వు మ్యూజిక్ డైరెక్టర్వా?
అవును సార్, సినిమాలో ఛాన్స్ కోసం ట్రై చేస్తా ఉన్నాను.
అవును
That is very nice. Meet me after two days.
Thank you sir.
నీతో పాటు ఈ పొట్టి వెధవను కూడా తీసుకురా.
రే ప్రొడ్యూసర్ రా, రెండు దినాలా కలవాలి, మర్చిపోకు.
కలుద్దాం.
హలో,
అయ్యో కీళ్ళ పోడుங்க, కీళ్ళ పోడుங்க, என்னங்க கீழே போடுங்க, ప్లీజ్ ప్లీజ్. ఏంటండి అది? కీళ్ళ పోడుங்க, కీళ్ళ పోడుங்க. అయ్యో ఏంటండి ఈ టైంలో పైకి వచ్చారు?
నిద్ర రావట్లేదు, కాసేపు కబుర్లు చెప్పుకుందామని.
ఓ అప్పుడియా, సరే నువ్వు అంద పక్కన కూర్చో, నేను ఇంద పక్కన కూర్చుంటాను.
చూడు గురు, మా అన్నయ్య పైకొచ్చి ఒకవేళ మనల్ని చూసారే అనుకో.
అమ్మో ఆండవనే.
ఆ వేడుకో, దూరంగా ఉన్నారు కదా అని తక్కువ కొట్టడం, దగ్గరగా ఉన్నారని ఎక్కువ కొట్టడం జరగదు. కొట్టడం మాత్రం కన్ఫర్మ్. కాబట్టి
ఆ కాబట్టి
దగ్గర దగ్గరగా కూర్చొని ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఈ రాత్రి పగలయ్యేంత వరకు సరదాగా గడిపేద్దాం.
నా వల్ల కాదు.
ఏయ్, ఏంటి ఆడపిల్లని సిగ్గు విడిచి ప్రాధేయపడుతుంటే పారిపోతున్నావు? ఇప్పుడు దగ్గరికొస్తావా రావా?
ఆహా, నేను రాను.
చూడు, రాకపోతే మా అన్నయ్యని పిలిచి నన్ను రేప్ చేయడానికి పైకొచ్చాడని చెప్పేస్తాను.
ఆహా, వేండ వేండ, వస్తున్నాను. గురువాయూరప్ప, నువ్వే చూసుకోవాలి. ఇప్పుడేం చేయాలి?
ఆ, నా ఒడిలో తల పెట్టుకుని పడుకోవాలి అవలదా.
అమ్మో,
సరేనయ్యా, చివరిసారిగా ఓ ముద్దిచ్చే, నేను వెళ్ళిపోతాను. ఇస్తావా లేకపోతే అన్నయ్యని?
అరవద్దు, ఇస్తాను.
ఏ ఏంటిది, నా బుగ్గేదో బొగ్గులా ఉన్నట్టు అంత అసహ్యంగా ఫీలింగ్ పెట్టావు. కాస్త నవ్వుతూ అందంగా ముద్దుగా ముద్దు పెట్టు.
చిత్ర, చిత్ర, ఎక్కడున్నావమ్మా?
నేను లేను, నేను లేను, నేను.